Hello friends, welcome to my channel. ఈరోజు మన recipe paneer gravy curry. So ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్గా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్స్ని, టూ మీడియం సైజ్ టమాటోస్ని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సాజీరా, రెండు లవంగాలు, ఒక యాలకులు, ఇంకా ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న టమాటాను కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత వీటిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా వాటర్లో ఉడికించడం వల్ల టమాటో ఇంకా ఆనియన్ అనేది పచ్చివాసన రాదు. గ్రేవీ పట్టిన తర్వాత గ్రేవీని ఎక్కువసేపు ఆయిల్లో వేయించిన అవసరం లేదు. తర్వాత గ్రేవీ చిక్కగా ఉండడానికి ఇందులో నేను కొన్ని కాజు పలుకులను కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక పదిహేను వరకు తీసుకున్నాను. మనకు కాజు కర్రీలో కూడా కావాలంటే కొన్ని కాజు పలుకుల్ని వాటర్లో నానబెట్టి పన్నీర్ వేసేటప్పుడు కర్రీలో వేస్తే కాజు పన్నీర్లా కూడా చేసుకోవచ్చు. కానీ నేను అలా వేయకుండా దీంతో పాటు ఉడికించి గ్రేవీ టైప్ చేస్తున్నాను. సో ఇలా నీళ్లు దగ్గర పడే వరకు మనము మంచిగా ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ పెట్టుకోవాలి. ఇలా మంచిగా పేస్ట్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. కొద్దిగా సాజీరా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసేయాలి.
ఇలా పేస్ట్ మొత్తం వేసేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత కారం, తగినంత కారం, నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ ఇంకా జీలకర్ర రెండు కలిపిన పౌడర్ని వేసి కలుపుకున్నాను. తర్వాత ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో నీళ్ళని పోయాలి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత మంచిగా కలుపుకొని దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. మనం ఇంతకుముందు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలలో కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టడం వల్ల పన్నీర్కి ఉప్పు కారం అనేవి మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. సో నేను ఆ వీడియో తీసే ముందు స్కిప్ అయిపోయింది. సో ఇలా పన్నీర్ ముక్కలకు ఉప్పు కారం కలిపేసుకొని ఆ గ్రేవీ కొంచెం ఉడికిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలను అందులో వేసేసేయాలి. ఇలా వేసేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసాను. తర్వాత ఇది మంచిగా కలుపుకొని తర్వాత ఒక స్పూన్ పన్నీర్ మసాలాని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కసూరి మేతిని కూడా వేసుకోవాలి. అలాగే మంచిగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్, అది స్కిప్ చేసినా పర్వాలేదు. సో ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉండనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, మన పన్నీర్ కర్రీ రెడీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి వీడియోని. Thanks for watching.